ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ శాసనసభ్యులు ఈ సభలో అసంపూర్తి సమాచారాన్ని ప్రస్తావించడం ద్వారా సభనే కాదు తెలంగాణ సమాజాన్ని అంతా తప్పుదోవ పట్టించాలనే ప్రయత్నం వాళ్ళ మాటల్లో కనిపిస్తుంది వారు ఏదైతే లేఖల గురించి మాట్లాడుతున్నారో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నీటి కేటాయింపులు ఉన్నాయి లేవు అనేది అయితే చెప్పింద్రో పదమూడు మార్చ్ రెండు వేల పదిహేను శ్రీమతి ఉమాభారతి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ నేను చదివినిపిస్తాను అధ్యక్ష స్పష్టంగా ప్రాణహిత చేవేళ్లలో నీళ్లు అందుబాటులో ఉన్నాయి మీకు హైడ్రాలజీ క్లియరెన్స్ ఇచ్చినము దీని ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి అని ఆనాటి జలశక్తి మినిస్టర్ ఉమాభారతి గారు రాశారు ఆ లెటర్ని ఆనాటి సాగునీటి పారతల శాఖ మంత్రి హరీష్ రావు గారు స్వయంగా ఎన్డార్సీ చేసిన లెటర్ నేను తమరికి చెప్పినిపిస్తాను అధ్యక్ష థర్టీన్ మార్చ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ప్లానింగ్ ఆస్పెక్ట్ స్టేటస్ హైడ్రాలజీ ద హైడ్రాలజీ ఆఫ్ ద ప్రాజెక్ట్ వాజ్ క్లియర్డ్ ఆన్ ట్వంటీ ఫోర్ టెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ట్వంటీ ఫోర్ టెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఈ డేట్ నాడు మీకు క్లియర్గా హైడ్రాలజీ క్లియరెన్స్ ఉన్నది ప్రాజెక్ట్ హవెవర్ ప్రాజెక్ట్ అథారిటీస్ వైడ్ దేర్ లెటర్ డేటెడ్ ట్వంటీ ఫోర్ లెవెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఐ హబ్మిటెడ్ ద మాడిఫైడ్ ఐడ్రాలజికల్ సిరియస్ ఫర్ అప్రూవల్ కంప్లైంట్స్ ఆఫ్ ద అబ్జర్వేషన్ ఆఫ్ ఐడ్రాలజీ రిసీవ్డ్ ఆన్ సిక్స్టీన్ టూ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండ్ అండర్ ఎగ్జామినేషన్ ఇన్ సిడబ్ల్యూసీ వారు ఏదైతే లెటర్ రెఫర్ చేసిరో ట్వంటీ ఫోర్ టెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ లెటర్లో ఏమున్నది అధ్యక్ష అంటే ట్వంటీ ఫోర్ టెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ లెటర్ लेटर लो अध्यक्षा द 75 परसेंट डिपेंडेबल नेट अवेलेबिलिटी वर्क्स वर्क्स आउट एस 5826.41 क्यूमेक्स दैट इज 205.8 टीएमसी अटेंप्ट्स में बी मेड तू अब तू सीरीज बियाइंड 2000 ईयर 2004 स्पष्ट तंगा रोंडु वंदला आई दो टीएमसी ला वाटर అందుబాటులో ఉంది మీరు ఈ ప్రాజెక్టును కట్టుకోండి అని చెప్పి ఉమాభారతి గారు లెటర్ రాస్తే ఈనాటి శాసనసభ్యులు ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు దీని మీద ఎండార్స్మెంట్ చేసిండ్రు సిఈ ప్రాణహిత ప్లీజ్ స్టడీ ద ఐటమ్స్ అండ్ టేక్ అప్రోపరియట్ యాక్షన్ అండ్ రిపోర్ట్ సబ్మిట్ అని హరీష్ రావు గారు ఎండార్ చేసిన లేఖ ఇది అధ్యక్ష వీళ్ళు స్పష్టంగా ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు నాడే నీటు అందుబాటులో ఉంది మీకు అనుమతులు ఇవ్వడం జరిగింది మీ ప్రాజెక్టును నిర్మించుకోండి అని ఉమాభారతి గారు లేఖ రాస్తే వీళ్ళ ఉద్దేశము వీళ్ళ ఆలోచన వీళ్ళ తప్పుడు విధానాలు దోపిడీ చేయాలన్న దురాశ మళ్ళీ తిరిగి మీరు ఉన్నాయా లేవా ఇంకొకసారి మళ్ళీ ఎగ్జామిన్ చేయండి అని చెప్పి వీళ్ళు తిరిగి లేఖ రాసి అక్కడ పోయి కూర్చొని నీళ్ళు ఉన్నాయా లేవా అని దాన్ని మళ్ళీ ఎగ్జామిన్ చేయండి అని ఒకసారి మీకు అనుమతి వచ్చి ఒకసారి మీరు ఎమ్మెల్యేగా గెలిచి సభలోకి వచ్చిన తర్వాత సర్టిఫికెట్ తీసుకొని ఇక్కడ ఓట్ చేసినాక మళ్ళీ పోయి ప్రజలు నేను ఎమ్మెల్యే అయినా కాలేదని ఎవరైనా అడుగుతామా అధ్యక్ష అడుగుతామా అధ్యక్ష స్పష్టంగా కేంద్ర మంత్రి రాసిన లేఖ ఉమాభారతి గారు స్పష్టంగా రెండు వందల ఐదు టీఎంసీ నీరు అందుబాటులో ఉంది మీకు ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు నాడే మీకు అనుమతులు ఇచ్చినము అని ఉమాభారతి గారు లేఖ రాస్తే ఈ లేఖను హరీష్ రావు గారు ఎగ్జామిన్ చేయమని సిఈకి రాసి ఈ లేఖ వివరాలు నీటి కేటాయింపులను వీళ్ళు వీళ్ళు ఏదైతే కమిటీ అపాయింట్ చేసిండ్రో రో అదే విధంగా అదే కాదు అధ్యక్ష రెండు వేల తొమ్మిదిలో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా ఒకసారి మనకు అనుమతులు ఉన్నాయని రెండు వేల తొమ్మిదిలో లెటర్ డేట్ అని నేను చెప్తా అధ్యక్ష రెఫరెన్స్ ప్రాణహిత చేవల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ ఆనాడు కమాండ్ స్టేట్ లెటర్ నెంబర్ సిఈ ఆబ్లిక్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హైడ్రాలజీ క్లియరెన్స్ ఏఈ సోన్సో డేటెడ్ ఎయిటీన్ సెవెన్ టూ థౌజండ్ నైన్ दींप स्पष्ट मतजेक्ट प्रपोजल अभी रास्क वो अक्षर दी एट सी फाइव डिपेडबिटी हेज बी एस्टेटेड टू सी थ्री पॉइंट जीरो फर्स्ट्रीम यूटिजे अंड अदर कमिटेड यूटेशन दी फैसली టూ హండ్రెడ్ అండ్ థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే స్పష్టంగా సెంట్రల్ వాటర్ కమిషన్ హైడ్రాలజీ సైత్ సౌత్ డైరెక్టరేట్ ఈ లేఖ రెండు వేల తొమ్మిదిలోనే మనకు నీళ్లు అందుబాటులో ఉన్నాయి మీరు కట్టుకోండి అని చెప్పి స్పష్టంగా ఆనాటి ప్రభుత్వ లేఖ రాసి రెండు వందల ముప్పై ఆరు పాయింట్ ఐదు నీరు అందుబాటులో ఉన్నాయని రాసిన రికార్డులు ఉన్నాయి అధ్యక్ష ఈ రికార్డులను అన్నిటినీ తొక్కిపెట్టి ఈ రికార్డులను వేటిని కూడా చూపించకుండా వీళ్ళు డైరెక్ట్గా ప్రాజెక్టులు మార్చడం తోటి ఏదైతే కమిషన్ పిసి ఘోష్ గారి మీద వాళ్ళ అక్కసు ఆ కమిషన్ ఆయన ఇంటిగ్రిటీ మీద మీరు రిపోర్టును ఎన్ని రకాలుగా విమర్శించవచ్చు కానీ ని యూ కెనాట్ క్రిటిసైజ్ యాజ్ ఎ పర్సన్ అతను వ్యక్తిగతంగా దూషించడానికి ఏ చట్టంలో న్యాయంలో అవకాశం లేదు వారిని మీ కుటుంబం అంతా కలిసి వారిని ఏ విధంగా మీరు విమర్శిస్తున్నారో ప్రజలు చూసారు వారు ఏమన్నారు లెటర్ డేటెడ్ థర్టీన్ త్రీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫ్రమ్ మినిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫర్దర్ మిస్ ఉమా భారతి ది దెన్ మినిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ రివర్ డెవలప్మెంట్ అండ్ గంగా రిజర్వేషన్